ఫోర్టీన్త్ మీ అందరికీ తెలిసింది World Diabetes Day or International Diabetic Day మనం సెలబ్రేట్ చేస్తూ, like Apollo speciality hospital Nellore ఏ డేనైనా మనం సెలబ్రేట్ చేస్తూ కమ్యూనిటీకి యూస్ఫుల్ అయ్యే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని విత్ స్పెషల్ ప్యాకేజెస్ ఎప్పుడూ లాంచ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ వరల్డ్ డయాబెటీస్ డే కూడా కొన్ని ప్యాకేజెస్ లాంచ్ చేశాము. అది డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. మీ అందరికీ తెలుసు world diabetes like diabetes burden ఎట్టుంది ప్రపంచంలో అంటే India comes number two. Almost all China first వస్తే నెక్స్ట్ ఇండియాకి బర్డన్ టూ. అందుకోసమే ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు స్టార్టింగ్ నుంచి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా కాంప్లికేషన్స్ తక్కువతో వాళ్ళు లీడ్ చేయొచ్చు. దీ ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ మేము నిర్వర్తిస్తున్నాం. ప్యాకేజెస్ గురించి అంతా డాక్టర్ రామ్మోహన్ గారు, డాక్టర్ సర్ఫరాజ్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే సందర్భంలో ఇంకోటి కూడా నేను చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు మా యూనిట్ హెడ్ మిస్టర్ బాలరాజ్ గారు ఉండేవాళ్ళు. బాస్ మిస్టర్ బాలరాజ్ ఇప్పుడు చిత్తూరు మెడికల్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత డాక్టర్ బిందు రెడ్డి గారు కొత్త యూనిట్ హెడ్గా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ nellore కి వచ్చారు. ఈ సందర్భంగా నేను డాక్టర్ బిందు రెడ్డి గారిని కూడా welcome చేస్తున్నాను అపోలో హాస్పిటల్ nellore కి. అండ్ డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు ఏం ప్యాకేజెస్, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ.
నమస్కారం అండి. ఆ, మా చైర్మన్ గారు ఆ, ప్రతాప్ శ్రీరెడ్డి గారు ఎప్పుడూ మనకి చెప్పే ఒక వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, రాబోయే రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అనేది, మోర్టాలిటీ అనేది చాలా పెరగడం జరగబోతుంది. సో దాంట్లో డయాబెటిక్ కేసెస్ అనేది, ఇన్సిడెన్స్ పెరగడం అనేది మనకి ఆ, చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. దాంట్లో పబ్లిక్లో మేజర్గా అందరికీ అవేర్నెస్ అనేది రావాలని కోరుకుంటున్నాం. ఆ అవేర్నెస్ దీంతోనే ఈ వరల్డ్ ఇంటర్నేషనల్ డేలో మెయిన్ థీమ్ అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏవైతే మనకి ముందు కంటే ఇప్పుడు త్వరగా తక్- తక్కువ వయసులోనే అందరికీ డయాబెటిక్ రావడం జరుగుతుంది. సో మన డాక్టర్స్ ఇద్దరు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవగాహన, ఎందుకంటే డయాబెటిక్ వన్ అంటే ఏంటి, టూ అంటే ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది వివరంగా చెప్తారు మనకి. సో అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని ఈ అందరూ అర్థం చేసుకొని డాక్టర్ గారికి ఏమైనా ఉంటే మన దగ్గరికి వచ్చి అపోలోలో అపోలోలో మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా మనం అనేది ఒక టీమ్గా వర్క్ చేసాము. ఒక ఎండోక్రైనాలజీ కాకుండా మిగతా అన్ని స్పెషాలిటీస్ కూడా మనం ముందరకు వచ్చి ప్రతి కండిషన్ని కానీ ప్రతి సిచ్యువేషన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి క్వాలిటీ కేర్ అనేది ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ ఈ ప్యాకేజ్ ఏవైతే మన తరపు నుంచి లాంచ్ అవుతుందో స- అందరూ అందరికీ చేరాలి. మీ ద్వారా అందరూ కూడా అపోలోకి వచ్చి టెస్టులు చేయించుకొని వాళ్ళకి కానీ ఏమైనా ఇన్సిడెంట్స్ అనేది ముందుగా వాళ్ళకి తెలుసుకుంటే ట్రీట్మెంట్ అనేది చాలా సులువుగా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Media ప్రతినిధులందరికీ స్వాగతం. నేను doctor Sarfaraz, consultant adult and paediatric endocrinologist at Apollo Speciality Hospitals, Nellore. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, డయాబెటీస్ అనేది ప్రపంచంలో ప్రధాన ఆరోగ్య సమస్యలాగా మారుతుంది. ఇప్పటికే భారత్లో తొమ్మిది కోట్ల మంది డయాబెటీస్తో ఉంటే, వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆ సంఖ్య పదహైదు కోట్లకి చేరే అవకాశం ఉందనేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. డయాబెటీస్ అనేది మన రక్తంలో షుగర్ కంటెంట్ నార్మల్గానే ఎక్కువ ఉండటం వల్ల వస్తుంది. అది ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువ అవ్వటం వల్ల, అంటే టైప్ వన్ డయాబెటీస్ అంటాం, లేదా ఇన్సులిన్ యాక్షన్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే డయాబెటీస్ని టైప్ టూ డయాబెటీస్ అని అంటాం. డయాబెటీస్ అనేది ఫాస్టింగ్లో షుగర్ నూట ఇరవై ఆరు కన్నా ఎక్కువ ఉంటే, లేదా తిన్న తర్వాత మరియు ర్యాండమ్గా షుగర్ చెక్ చేసుకుంటున్నప్పుడు రెండు వందల కన్నా పైన ఉంటే, లేదా హెచ్బిఏవన్సీ అంటే గత మూడు నెలల షుగర్ టెస్ట్ యావరేజ్ ఆరు పాయింట్ ఐదు లేదా దానికన్నా ఎక్కువ ఉంటే డయాబెటీస్ ఉందనేసి డయాగ్నోస్ చేస్తాం. డయాబెటీస్ అనేది ఒక సైలెంట్ కిల్లర్. యాభై పర్సెంట్ మందికే ఇలాంటి సిమ్టమ్స్ ఉండవు. వాళ్ళు ఏదో ఒక కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాతనే డయాబెటీస్ ఉందని తెలుసుకుంటారు. డయాబెటీస్ని నిర్లక్ష్యంగా చేస్తే కీలక అవయవాలు హానిగా ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే డయాబెటీస్ గురించి ముందుగానే టెస్ట్ చేసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవటం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, మన భారతదేశంలోనే కాదు ప్రపంచం వ్యాప్తంగా డయాబెటీస్ అనేది పెద్దోళ్ళు చిన్నోళ్ళు తేడా లేకుండా అందరికీ డయాబెటీస్ వస్తుంది. ఇది రావడానికి ముఖ్యమైన కారణం మన జీవిత విధానం మారిపోవటం. ఇప్పుడు మనం తప్పుడు అలవాటు అంటే డైట్ గురించి పట్టించుకోవటం లేదు. ఎక్కువగా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవటం వల్ల, ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవటం వల్ల, జంక్ ఫుడ్స్ తీసుకోవటం వల్ల, కూల్ డ్రింక్స్ తీసుకోవటం వల్ల, మరియు మన ఫిజికల్ యాక్టివిటీ అనేది జీరో అయిపోయింది. అలాగే ఎయిర్ పొల్యూషన్ వల్ల, వాటర్ పొల్యూషన్ వల్ల, మన లైఫ్ స్టైల్లో మార్పులు రావటం వల్ల, ఈ నైట్ షిఫ్ట్స్ వల్ల, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం వల్ల ఒబీసిటీ, ఇన్సులిన్ రెసిస్టెన్స్, లాస్ట్కి డయాబెటీస్ వస్తుంది. అందుకోసం ఈ అన్నిటిని ఎదుర్కోవాలనేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు international diabetes foundation nineteen ninety వన్లో నవంబర్ ఫోర్టీన్ ఫ్రెడ్రిక్ బ్యాంటింగ్ పుట్టిన రోజు వరల్డ్ డయాబెటీస్ డేగా నియమించారు.
నమస్కారం. అపోలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ స్వాగతం. అందరికీ వరల్డ్ డయాబెటీస్ డే శుభాకాంక్షలు. ఈరోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ గురించి అవగాహన పెంచి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండేటట్టు చూడటం. ఈ సందర్భంగా అపోలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ప్యాకేజీలు ప్రకటించడం జరిగింది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా screening package, diabetes screening package eighteen hundred ninety nine రూపీస్కి health guard package, diabetic health guard package అని రెండు పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అవసరమైన టెస్టులు మరియు ఎండోక్రైనాలజిస్ట్ కన్సల్టేషన్ మనకు లభిస్తుంది.
ఆ, ఈ ప్యాకేజీలో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతోటి ఎవరికైనా డౌట్ ఉంటే డయాబెటీస్ ఉందా లేదా అని దాన్ని మనం స్క్రీన్ చేసుకోవచ్చు. ప్లస్ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ హెల్త్ గార్డ్ ప్యాకేజ్ తోటి దాంట్లో ఉన్నటువంటి మిగతా టెస్టులు చేసుకొని మిగతా అవయవాలు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోవడం జరుగుతుంది. సి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకోటి మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి ల్యాబొరేటరీ గురించి చెప్పాలి మీకు. మనది ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబొరేటరీ. మనకి నెల్లూరులోకెల్లా బెస్ట్ రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది మన ల్యాబొరేటరీలో. దాంతోపాటు డయాబెటీస్ అనేది ఒక ఎండోక్రైనాలజిస్ట్ చూసే జబ్బే కాదు, ప్రతి డయాబెటిక్ పేషెంట్స్కి మిగతా అవయవాల గురించి ఎఫెక్ట్ జరుగుతుంది. మన దగ్గర బెస్ట్ కార్డియాలజిస్ట్ భక్తవత్సల రెడ్డి గారి టీము, బెస్ట్ నెఫ్రాలజిస్ట్ మన ఏకే చక్రవర్తి గారి టీము, బెస్ట్ న్యూరాలజిస్ట్ డాక్టర్ బిందు మీనన్ గారి టీం ఉంటుంది. ఈ అందరి సన్ అందరితో కలిసి ఒక టీం వర్క్ లాగా ప్రతి డయాబెటిక్ పేషెంట్కి ఎటువంటి కిడ్నీ జబ్బులు వచ్చినా, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, న్యూరలాజికల్ స్ట్రోక్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫస్ట్ స్టెప్ ఏంటంటే nellore లో అందరికీ the best hospital in Nellore అనేది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్గా పేరు తెచ్చుకుంది లాస్ట్ పదకొండు సంవత్సరాల నుంచి. కాబట్టి ఎలాగైతే అందరు పేషెంట్లు అపోలో హాస్పిటల్ని ఆదరిస్తూ వస్తున్నారో, సో మీకు ఎటువంటి డయాబెటిక్ సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా, షుగర్ వ్యాధి ఇబ్బందులు ఉన్నా సరే, సో ఎండోక్రైనాలజీ టీం మరియు మిగతా అన్ని డిపార్ట్మెంట్ టీమ్స్తో సంప్రదించి మీ జబ్బులు నివారించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.